అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో రాగి పిండి బెల్లంతో బిస్కెట్స్ అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ పద్ధతిలో అయితే చేసి చూపిస్తాను. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. RAGI BISCUITS కోసం ఒక పెద్ద బౌల్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. సగం కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కరిగిపోయే విధంగా అయితే అంతా కలుపుకోవాలి. కప్పున్నర వరకు రాగి పిండి అయితే తీసుకోవాలి. పావు కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సగం చెంచా బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. నెయ్యి వేసాం కదా, అదంతా దీనికంతా పట్టాలండి. బెల్లం ఉండలుంటే ఇలాగా చిదిమేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా హెల్దీ అండి. ఇందులో మనం బెల్లం వేసాం, రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచిని అయితే వేసుకోవాలి. సగం చెంచా ఇలాచి వేసుకోవాలి. దీన్నంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదంతా ముద్దలాగా చేసుకోవాలండి. మరీ బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగానే చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసుకున్నాం కదా, సిద్ధమైంది. ఒక ప్లేట్ తీసుకొని దానికి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ప్లేట్ అంతా అప్లై చేయాలండి. దీనిపైన పొడిపిండి చల్లుకోవాలి.
ఇలా ప్లేట్ మొత్తం కూడా డస్టింగ్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. పాటి గిన్నె తీసుకొని దీంట్లో ఒక స్టీల్ పాత్రని అయితే బోలించుకోవాలి. ఒక పది నిమిషాలు దీన్ని వేడి చేసుకోవాలి. బిస్కెట్ని అయితే సిద్ధం చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో కానీ మీకు నచ్చిన షేప్లో కానీ దీన్ని అయితే తీసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో అయితే తీసుకోవచ్చు. నేను బాల్స్లా చుట్టేసుకొని ఇలా మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. ఇలా సైడ్లకి ఇలా అనుకోవాలి. పైనుండి బాదం పలుకులు అలాగే పిస్తా పలుకులు వేసుకొని ఇలా అదుముకోవాలి. ఇలాగే అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇలా రెండు రకాల బిస్కెట్లను అయితే సిద్ధం చేసుకున్నాను. డస్టింగ్ చేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఉండేలాగైతే పెట్టుకోవాలి. అంచులకు తగలకుండా హీట్ చేసుకున్న గిన్నెలోకి అయితే పెట్టేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. బేక్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కదిలించుకుందాం. ఓకే అండి, కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.